మొత్తం జంగిల్ థీమ్లో ఫ్యాన్సీ ఐటమ్ బిగ్ బోర్డర్స్లో ఉంటాయి. మహేశ్వరి సిల్క్ శారీస్ ఉన్నాయి. టిష్యూ టైప్లో బెనారస్ కలెక్షన్స్ అండి, ఫైవ్ ఫిఫ్టీ. చూడండి ఎంత బాగుందో. టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఇచ్చారు. మొత్తం వర్క్ వస్తుందండి, స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. Heavy party wear collections. Sari మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే మీకు బుటీస్ ఉండి టూ సైడ్స్ కూడా ఎంత ప్యూర్ క్వాలిటీలో ఉందో హెచ్ఓ జరీ కాంబినేషన్లో వస్తుంది. సెవెంటీన్ నైన్టీ రూపీస్ పడుతుంది. సో పళ్ళులో చూసుకుంటే మీకు పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కంప్లీట్గా మీకు ఈ ఫ్లవర్లో కూడా చక్కగా రిచ్గా ఉంది బోర్డర్ కానీ లుక్ కానీ. శారీ కట్టుకుంటే కూడా లుక్ కూడా మీకు చాలా డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. అసలు ఈ శారీలో వచ్చిన మనకి డిజైన్ వీవింగ్ చూసి చెప్పేసేయచ్చు. శారీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా లైట్ వెయిట్ ఉంది. మనకి బెంగళూరు లెనిన్ ఫ్యాబ్రిక్ అంటారు. ఫుల్ హైలైట్ ఉంది. మనకి టిష్యూ పట్టు శారీ అన్నమాట. ఇదైతే మొత్తం కంప్లీట్ గా కట్ వర్క్ వస్తుందండి, స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం చిన్న చిన్న, అంటే శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Arbaz Textiles దగ్గర నుంచి మంచిగా మీకు న్యూ కలెక్షన్స్, దసరాకి వచ్చిన లేటెస్ట్ వెరైటీస్ అన్ని కూడా వీడియోలో అయితే మీరు చూడొచ్చండి. సో ఇప్పుడు నేను ప్రెసెంట్ అయితే ఉన్నాను Arbaz Textiles వల్ల సెకండ్ బ్రాంచ్ అయిన Secunderabad లో ఉన్నటువంటి షాప్ లో అయితే ఉన్నానండి. సో ఈ స్టోర్లో నేను ఓపెనింగ్ ఆఫర్స్ కూడా మీకు ఈ స్టోర్ నుంచి అయితే షేర్ చేశాను. సో ఈ రోజు మొత్తం మనకి బిజినెస్ చేసుకున్న వాళ్ళకి బెస్ట్ ఆఫర్ వీడియో అండి. సో బిజినెస్ చేసుకున్న వాళ్ళకి లే అయినా మాకు పర్సనల్ యూస్కి లేదా అంటే అలా కూడా ఉంటుంది. Minimum five thousand rupees billing అయితే ఖచ్చితంగా చేయాల్సింది ఉంటుంది. ఇంకా వన్ లాక్ రూపీస్ బిల్లింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా అయితే ఇస్తున్నారు. మనకి నియర్ బై ప్యారడైజ్ హోటల్ దగ్గర అయితే స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో అన్ని రకాలు ఉంటుంది మీకు కంప్లీట్గా, అంటే ఫ్లోర్ వైజ్గా ఐటమ్స్ ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మీకు పట్టు పట్టు లెహంగాస్, బెనారస్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ కూడా మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో ఇక్కడ కూడా చాలామంది కస్టమర్స్ హ్యాపీగా మీరు తిరుక్కుంటా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఈరోజు వీడియోలో మీకు లేటెస్ట్ కలెక్షన్స్ ఏమైతే ఉన్నాయో స్టోర్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. అంటే ఏమేమి వెరైటీస్ ఉంటాయి ఏంటి అనేసి ఇక్కడ చూడొచ్చండి. మంచిగా మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, కంప్లీట్గా చినాన్ ఐటమ్స్ అండి. సో ఇది చినాన్లో వచ్చేసి జరీ చెక్స్ ఉంటుంది. మొత్తం జంగిల్ థీమ్లో ఫ్యాన్సీ ఐటమ్ బిగ్ బోర్డర్స్లో ఉంటాయి. సో ఈ సెక్షన్స్ అంతా కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి. Pure Banaras items with box ప్యాకింగ్లో ఉంటుంది. చూడొచ్చండి, మంచి మంచి కలెక్షన్స్. అండ్ నెక్స్ట్ ఇవంతా కూడా మీకు ఇక్కడ డిస్ప్లే ఉంటాయండి. చక్కగా కస్టమర్స్ విజిట్ చేసినప్పుడు ఏంటంటే మీకు సేల్స్ మ్యాన్స్ చూపించాలని కూడా ఏం లేదు. నచ్చిన ఐటము మీకు ఇక్కడ డిస్ప్లే ఉంటాయి కాబట్టి విత్ ప్రైస్తో సహా మెన్షన్ చేసి ఉంటాయి. హ్యాపీగా మీ అంతటా మీరే ఓన్ సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. అండ్ చూడొచ్చండి, ఇవన్నీ ట్రెండీ కలెక్షన్స్ కంప్లీట్గా మొత్తము ప్యూర్ బెనారస్ థీమ్లో ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందో చూడండి శారీ. ఇదైతే మీకు ప్యూర్ చినాన్ మీద మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చి దాని మీద అంతా జరీతో వస్తుంది, మంచి బోర్డర్ అన్నమాట. సో ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న ఐటము ఇందులో కలర్స్ డిజైన్స్ కావాలని చెప్తే వాళ్ళు తీసిస్తారనమాట. సో ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ ఉంటాయి కంప్లీట్గా మొత్తం. చూడండి ఎంత బాగున్నాయి కదా, మంచి మంచి డిజైన్స్ బెనారస్ కలెక్షన్స్ అన్నీ ఇక్కడైతే ఉంటాయి. సో ఇంకా అవతల కూడా ఏమేమి ఐటమ్స్ ఉంటాయి చూపిస్తాను, అంటే ప్రైజెస్ కూడా మీకు వీడియోలో మెన్షన్ చేస్తాను. అంటే ఎక్కడ అంటే ఎక్కడ అసలు ఏ ప్లేస్లో ఏ సెక్షన్ ఏ కలెక్షన్స్ ఉంటాయి అని చేసి చూపిస్తున్నాను. అండ్ ఈ సెక్షన్లో వచ్చేసరికి కంప్లీట్గా మీకు వెంకటగిరి కాటన్ ఉంటుంది కదా, హ్యాండ్లూమ్ కాటన్స్, సో ఇట్లాంటివన్నీ కూడా ఈ సెక్షన్స్లో అయితే ఉంటాయండి మొత్తం కంప్లీట్గా. ఇక్కడ కూడా చూడొచ్చు, లో రేంజ్లో మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలి, కలెక్షన్స్ కావాలి అనుకున్నా ఇక్కడ కూడా కొన్ని ఐటమ్స్ డిస్ప్లే ఉంటాయి. మహేశ్వరి సిల్క్ శారీస్ ఉన్నాయి. అండ్ మనకి పోచంపల్లి స్టైల్ ఫ్యాన్సీలో కావాలి అనుకుంటే అవి శారీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీసేనండి. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. గద్వాల్ శారీస్ కావాలి అనుకున్నా అక్కడ చూడొచ్చండి, గద్వాల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఈ సెక్షన్లో అయితే ఈ వెరైటీస్ ఉంటాయండి. సో నెక్స్ట్ సెక్షన్స్కి వెళ్ళిపోదాము. అక్కడ మీరు సెక్షన్ వైజ్గా వెళ్ళే ముందు చూసుకుంటే కౌంటర్ మీద ఇక్కడ మీకు డిస్ప్లే ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఈవెన్ సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కావాలనుకున్న సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడ కౌంటర్ దగ్గర కూడా చూసుకున్న కస్టమర్స్ కూడా చూడొచ్చు. మన ఏంటంటే చాలా మంది రిక్వెస్ట్ చేశారని చెప్పి ఇక్కడ సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారని చెప్పాను కదా, కొంచెం దూరం అయిపోతుందని. సో చాలా మంది కస్టమర్స్ హ్యాపీగా విజిట్ చేస్తున్నారు. చూడండి, మంచి పట్టు ఐటమ్ అండి, ఓన్లీ ఫోర్ ఫార్టీ రూపీస్లో ఇచ్చేస్తున్నారు. ఎంత బాగుందో చూసారా, బ్యూటిఫుల్ వెరైటీ. ఇందులో కలర్స్ కావాలనుకుంటే పీచ్ కలర్, ఎల్లో కలర్ ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ బెనారస్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్, ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి మీకు సెవెన్ నైంటీ రేంజ్లో వస్తుంది. కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. చూడండి, ఓపెన్ బోర్డర్ టైప్లో ఎలిఫెంట్ చూసారా, ఓన్లీ సెవెన్ నైంటీ. కలెక్షన్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఇందులోనే కలర్స్ కాంబినేషన్స్. సో ఇదంతా కూడా సెక్షన్ వైజ్ ఐటమ్స్ ఉంటుందండి. అండ్ ఫ్యాన్సీ రకం ఇది కూడా, ఇదైతే మీకు ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ వస్తుంది. టిష్యూ టైప్లో బెనారస్ కలెక్షన్స్ అండి, ఫైవ్ ఫిఫ్టీ. నచ్చినవి తీసుకోవచ్చు. ఈ శారీ నచ్చిందా, ఈ డిజైన్ నచ్చిందా, ఈ కలర్ నచ్చిందా, ఎలా కావాలంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మీకు బెనారస్ బ్లౌజ్ కాన్సెప్ట్లో కావాలి అనుకుని ఈ శారీ కూడా చూడండి, ఓన్లీ సిక్స్ సిక్స్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఫ్యాన్సీ రకాలు చూడండి ఎంత బాగుందో. టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్ ఇచ్చారు. అండ్ మనకి బెనారస్ బ్లౌజ్ విత్ మీనా అండి, only six sixty rupees. And తక్కువ రేట్లో పట్టు ఐటమ్స్ కావాలి అనుకుంటే కూడా ఇక్కడ అన్నీ అవేనండి, ఫైవ్ నైంటీ, ఫైవ్ ఫిఫ్టీ ఈ రేంజ్లో ఉంటాయి, సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ రేంజ్లో. సో ఇక్కడ కూడా మొత్తం ఇక్కడ చూసుకుంటే మీకు వర్క్ శారీస్ కూడా ఉంటాయండి కలెక్షన్స్. ఇదంతా కూడా మీకు వర్క్ ఉంటుంది మొత్తం, సెమీ పట్టు క్రష్ ఐటమ్స్ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. సో ఇక్కడ కూడా చూసుకుంటే మనకి ఫ్యాన్సీ రకాలండి. కొంచెం ఏంటంటే టస్సరు చందేరి టైప్లో అడుగుతారు కదా, సో అందులో మీకు బెంగాల్ సిల్క్ కానీ ఇట్లా ఫ్యాన్సీ రకాలు ఉంటాయి మొత్తం. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇట్లా ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. అండ్ ఇక్కడ చూసుకున్నా మీకు వర్క్ శారీస్ అండి. సో ఇక్కడ చూడొచ్చండి, మంచిగా వర్క్ శారీస్ ఉంటాయి. డిజైన్స్ చూసుకోవచ్చు అనమాట. వర్క్లో కూడా మీకు డిఫరెంట్ మల్టిపుల్ మోడల్స్ ఉంటాయి. హ్యాపీగా మీకు నచ్చిన శారీ, మీకు నచ్చిన కలర్ అనేది మీరే ఓన్ పిక్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓన్ సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. అన్ని ట్రెండీ కలెక్షన్స్ అండి. ఇదే కాకుండా ఇంకా కొంచెం హెవీ రేంజ్ పార్టీ వేర్ కావాలి అనుకుంటే కూడా వర్క్ శారీస్లో మొత్తం వర్క్ వస్తుందండి, స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. హెవీ పార్టీ వేర్ కలెక్షన్స్ చూడండి, ఇవి కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లాంటి కలెక్షన్స్ Arbaz Textiles అయితే ఏ శారీ కావాలన్నా మీకు డైలీ వేర్ నుంచి ప్రీమియం మీకు పెద్ద పెద్ద షోరూమ్స్లో దొరికే కలెక్షన్స్, బెనారసి పట్టు, work sarees, designer wear sarees, ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనుకున్నా మన Arbaz Textiles అయితే అవైలబుల్ ఉంటాయి. సో కొన్ని శాంపిల్స్గా ఇప్పుడు అసలు మోడల్స్ ఎలా ఉంటాయి అనేది కూడా ఇప్పుడు చూపిద్దాం. సో ఇక్కడ కొన్ని అయితే డిస్ప్లే పెట్టారండి, ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ కలెక్షన్స్ అనమాట, బెనారస్ ఐటమ్స్ అన్ని. సో ఏంటంటే ఒక్కొక్క డిజైన్లో కలర్ కాంబినేషన్స్ వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. నేను ఒక శారీస్ కూడా ఒక్కొక్క డిజైన్లో ఓపెన్ చేస్తాను. ప్రీమియం అండి, ప్రీమియం బెనారస్ రా మ్యాంగో రా సిల్క్ ఇట్లా ఉంటాయి కదా, సో ఆ కలెక్షన్స్ ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. చక్కగా మీకు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే మీకు బుటీస్ ఉండి టూ సైడ్స్ కూడా మీకు కంప్లీట్గా రిచ్ లుక్ బోర్డర్ ఉంటుంది. సో ఇది ఏంటంటే మీకు హోల్సేల్ ప్రైస్ అండి. ఇక్కడ చూడొచ్చు సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇందులో కలర్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా wine colour, purple colour, light different colour combinations and red. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా ఉంటాయి. సో ఇట్లాంటి ప్రీమియం శారీస్ తీసుకెళ్ళి ఈజీగా ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళు కానీ షాప్స్ ఉన్న వాళ్ళకి కానీ ఈజీలీ ఈజీగా మీరు త్రీ థౌజండ్ వరకు కూడా రీసేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే బయట ఇంకా చాలా కాస్ట్ ఉంటాయి శారీస్. సో నెక్స్ట్ కూడా అదే రేంజ్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూడొచ్చండి. మొత్తం సెల్ఫ్ కాంబినేషన్లో వచ్చి ఆల్ ఓవర్ అంతా కూడా మీకు మొత్తం డిజైన్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు చూద్దాము. రిచ్ పళ్ళు ఉంది అండ్ పళ్ళుకి టజల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం లుక్ చూడండి, టూ సైడ్స్ ఈక్వల్ బోర్డర్స్ కానీ ఎంత ప్యూర్ క్వాలిటీలో ఉందో. హెచ్ఓ జరీ కాంబినేషన్లో వస్తుంది. సెవెంటీన్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా కలర్స్ చూసుకుంటే మనకి బ్లూ చూపించాం కదా, మెరూన్ ఉంది అండ్ మనకి డిఫరెంట్ ఆఫ్ బ్లూ, మంచి light baby pink colour combination. ఇట్లా ప్రతి డిజైన్లో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ శారీ ఇది కూడా చూడండి, ఇది కూడా ప్యూర్ బెనారస్ ఐటము అండ్ మనకి ప్రైజింగ్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ రేంజ్లో ఉంటుంది అనమాట.
సో మంచి డార్క్ బ్రౌనిష్ కలర్ కాంబినేషన్తో. సో పళ్ళులో చూసుకుంటే మీకు పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కంప్లీట్గా మీకు ఈ ఫ్లవర్లో కూడా మీకు చూసారు ఎంత నీట్గా కనిపిస్తుందో డిజైన్ అంతా కూడా. అండ్ లుక్ చూసుకున్నా కూడా మీకు మంచి అఫీషియల్ లుక్ ఉంటుందండి. ఇయే శారీస్ మనం బయట కొనాలంటే ఖచ్చితంగా ఫైవ్ థౌజండ్ అబోవ్ ఉంటుంది. ఇక్కడైతే సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్. ఎందుకంటే చాలా బిగ్గెస్ట్ హోల్సేల్ కాబట్టి జెన్యున్ ప్రైజెస్కి అయితే అందిస్తున్నారు. ఇప్పుడు ఓపెన్ చేసిన శారీస్లో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, ఫోర్ కలర్స్ ఉన్నాయి. And next next trendy colour మీకు ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్లో కూడా మీకు క్రష్ వస్తుంది శారీ. ఇది కూడా ప్యూర్ బెనారస్ ఐటము చూడొచ్చు, బాందీ అన్నమాట. సో మీకు పళ్ళు చూసుకుంటేనే మీనా బోర్డర్ కాంబినేషన్తో ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. చక్కగా రిచ్గా ఉంది బోర్డర్ కానీ లుక్ కానీ. శారీ కట్టుకుంటే కూడా లుక్ కూడా మీకు చాలా డిఫరెంట్ లుక్ కనిపిస్తుంది. ప్యూర్ బాందీ ఐటమ్ అండి. చూసారా ఎంత బాగుందో శారీ అయితే. జైపూరి బాందీ డిజైన్ వస్తుంది అనమాట కంప్లీట్లీ. అండ్ మీకు బ్లౌజ్ చూసుకున్నా ఇట్లా వస్తుంది, బెనారస్ బ్లౌజ్ వస్తుంది కంప్లీట్గా. వీవింగ్ జరీ లైన్స్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇట్లా వస్తుందండి మీకు శారీ కలర్స్ అయితే చూడొచ్చు. అండ్ ప్రైజింగ్ కూడా అయితే మీకు అవైలబుల్గా ఉంది three thousand four hundred and fifty rupees అండి, ప్యూర్ జైపూర్ బాందీ డిజైన్లో. ఇందులో కూడా వెరైటీస్ కావాలంటే చాలా ఉంటాయి, కాకపోతే ఒకటే వీడియోలో చూడలేం కాబట్టి కొద్దిగా శాంపిల్స్కి అయితే చూస్తున్నాము. So next very very special collections, mushroom silk with satin బేస్లో ఉంటుందండి. ప్యూర్ ఐటమ్ అనమాట, ఒరిజినల్ ఐటము. ఇదే ఐటము మనం చూసుకుంటే షాపింగ్ మాల్లోకి వెళ్తే ఖచ్చితంగా అయితే మీకు ఈ శారీని సిక్స్ థౌజండ్ అబోవ్ చెప్తారు. కానీ Arbaz textiles మీకు త్రీ థౌజండ్ రేంజ్లో వస్తుంది. పళ్ళు చూసారా, అసలు శారీ పట్టుకొని క్వాలిటీ చెప్పేసేయచ్చండి ఎంత ఒరిజినల్ ఉందని. ప్యూర్ అండి, చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మంచిగా టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్స్. అసలు ఈ శారీలో వచ్చిన మనకి డిజైన్ వీవింగ్ చూసి చెప్పేసేయచ్చు. అండ్ బ్లౌజ్లో అయితే ఇంకా ఫుల్ హైలైట్ అని చెప్పాలి. చిన్న చిన్న స్మాల్ బుటీస్ ఉండి హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుందన్నమాట. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ మంచి బ్లూ ఉంది అండ్ అలాగే వైన్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇదే కాదు, ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ అయితే మీకు three thousand two hundred and fifty, pure mushroom silk satin బేస్లో ఉంటుంది. సో ఇలా మన Arbaz textiles ఏంటంటే బెనారస్ ఐటమ్స్లో చాలా కలెక్షన్స్ వచ్చేసాయండి దసరాకి. సో నెక్స్ట్ అండి వెరీ వెరీ స్పెషల్ కలెక్షన్, మంచి ఫ్యాన్సీ వెరైటీ అనమాట. శారీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా లైట్ వెయిట్ ఉంది. మనకి బెంగళూరు లెనిన్ ఫ్యాబ్రిక్ అంటారు. అండ్ మనకి పళ్ళు చూసుకుంటే రిచ్ పళ్ళు వచ్చేసిందండి. మొత్తం మీనా వీవింగ్తో వస్తుంది అండ్ ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి. శారీలో మీకు మిడిల్ ఆఫ్ the part ఏ అయితే ఉందో ఈ జిగ్జాగ్ స్టైల్లో జరీ వీవింగ్ అండి. అక్కడక్కడ మీకు మీనా వీవింగ్తో వస్తుంది అనమాట ఫ్లవర్ డిజైన్ అనేది. బోర్డర్స్లో కూడా చూడొచ్చు ఎంత హైలైట్ ఉందో కాంబినేషన్స్ అయితే. అండ్ బ్లౌజ్ చూసుకున్నా మీకు ఇట్లా డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది వీవింగ్లో కంప్లీట్లీ. హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్ కలర్స్ వస్తాయండి కంప్లీట్గా.
సో మీకు సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళు సెట్ వైజ్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఆప్షన్ కూడా అయితే అవైలబుల్ ఉంది. సో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. నేను జస్ట్ డిజైన్కి ఫ్యాబ్రిక్కి వన్ వెరైటీ మాత్రం చూపిస్తున్నాను వీడియోలో. సో ఇంత హైలైట్ ఉన్న శారీ ప్రైస్ ఎంత అనుకున్నారో తెలుసా? థౌజండ్ బిలోలో వచ్చేసిందండి. అంటే నైన్ నైంటీ రూపీస్ మాత్రమే ఇంత beautiful sari cost. So next నేను వేసుకున్న శారీలో పండగ కలెక్షన్ అంతా ఇక్కడే ఉన్నట్టు ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి. మంచిగా ఎల్లో విత్ గోల్డెన్ కాంబినేషన్స్లో ఫుల్ హైలైట్ ఉంది. మనకి టిష్యూ పట్టు శారీ అన్నమాట. చాలా లైట్ వెయిట్లో ఉంది, ఈజీగా క్యారీ ఆన్ కూడా చేయొచ్చు. మొత్తం ఆల్ ఓవర్ అంతా వీవింగ్ వచ్చింది విత్ లైట్ వెయిట్. అండ్ మనకి రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే కంప్లీట్గా ఇట్లా డిఫరెంట్ వస్తుందండి. చాలా అంటే చాలా స్పెషల్ కలర్. ఇందులో మీకు ఏంటంటే టిష్యూ షేడ్స్ వచ్చినాయి కాబట్టి ఆల్మోస్ట్ మీకు లైట్ పేస్టల్ షేడ్స్లో వస్తాయి. సో ఇంత బ్యూటిఫుల్ శారీ కూడా వచ్చేసరికి మన Arbaz textiles మాత్రం థర్టీన్ నైంటీ రూపీస్లోనే అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ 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 ఏం చూపించాలి అని నాకు కూడా అర్థం కావట్లేదు. మంచిగా ఫ్యాన్సీ పట్టు కలెక్షన్స్ అయితే కనిపించేసింది. చూడండి ఎంత బాగుందో. మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా శారీ తీసుకున్నప్పుడు పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది మెయిన్ అది చూస్తామండి. ఇందులో చూడాల్సిన అవసరమే లేదు. మంచిగా రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ వచ్చేసినాయి. బ్లౌజ్ చూసుకున్నా మనకి ఇట్లా బుటీస్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ అంటే నేను ఇట్లా తిప్పుతుంటే రివర్స్ చేస్తుంటే మీకు అర్థమైపోతుంది ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి. మంచిగా ఇదంతా వీవింగేనండి కాన్సెప్ట్ అయితే. మీకు ఇట్లా చూడొచ్చు, బ్యాక్ సైడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసారా. చూడండి మొత్తం వీవింగ్లోనే వస్తుంది. అండ్ టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ అయితే ఉంటాయి. చాలా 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 రేర్ కలెక్షన్, సో ఎవ్వరు మిస్ చేయకండి. సో ఇందులో కలర్స్ కూడా అయితే చూపిస్తున్నాను మీకు. ఇట్లా ఏంటంటే సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, లేదంటే మీకు నచ్చిన శారీ నచ్చిన కలర్ కూడా పిక్ చేసుకోవచ్చు. శారీ ప్రైస్ అయితే మీకు అవైలబుల్గా ఉంది థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఏంటంటే ఏంటి ఇది ఒక్కటే చూపిస్తున్నారు ఇంకేం చూపించట్లేదా అనుకోకండి. చాలా చాలా స్టాక్ ఉంది, బల్క్గా ఉన్నాయి, డైలీ మీకు వస్తూనే ఉంటుందన్నమాట. సో అన్ని వీడియోస్లో షేర్ చేయలేం కాబట్టి కొన్ని అక్కడక్కడ శాంపిల్స్గా నాకు కనిపించిన డిజైన్ అయితే వీడియోలో షేర్ చేస్తాను. సో నెక్స్ట్ అండి ఇంకొక మంచి డిజైనర్ శారీ తీసుకొచ్చేసాను. కంప్లీట్గా వర్క్ శారీ, క్లాసీగా ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి అనుకునే వాళ్ళకి చూడొచ్చు. ఇదైతే మొత్తం కంప్లీట్గా కట్ వర్క్ వస్తుందండి, స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. శారీలో వచ్చేసరికి లైట్ డీసెంట్ లుక్లో డ్యూయల్ షేడ్, మంచి క్రీమ్ వైట్, మనకి గ్రీన్ కలర్ అండ్ మధ్యలో లైన్స్ కూడా చూసుకుంటే అక్కడక్కడక్కడక్కడ మీకు స్టోన్స్ లాగా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇట్లానే కాన్సెప్ట్లోనే ఉండి హ్యాండ్స్కి అయితే బోర్డర్స్ వస్తాయండి. అండ్ ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చు.
మీకు డిఫరెంట్ వస్తున్నాయి కలర్స్ కూడా. చిన్న సెట్ అండి, ఫోర్ కలర్స్ వచ్చినాయి. సారీ ప్రైస్ అయితే అవైలబుల్గా ఉంది థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ కేవలం. సో నెక్స్ట్ చాలా మంది అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో కూడా వర్క్ శారీస్ అయితే అడుగుతున్నారండి. చూడొచ్చు అనమాట. కొంచెం మనకి చినాన్ ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుంది. ప్లస్ ఏంటంటే శారీలో ఫోర్ సైడ్స్ అంతా కూడా జరీ కట్ వర్క్ బోర్డర్ వచ్చి పర్ల్ వర్క్ వస్తుందండి. అండ్ శారీ మొత్తం చిన్న చిన్న, అంటే శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్తో జరీ బుటాస్ అయితే వస్తాయి. Sari throughout five thirty cut మొత్తం కూడా ఇట్లాంటి బుటాసే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మంచి ఫ్యాబ్రిక్ మీద ఇట్లా మీకు వర్క్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, వర్క్ చూసారా, ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. ఇందులో కలర్స్ కూడా హైలైట్ ఉన్నాయండి. మంచిగా మీకు five to six colour combinations వస్తుంది. సో శారీ ప్రైస్ అయితే అవైలబుల్గా ఉంది ఎయిట్ నైంటీ రూపీస్. ఇంకా తక్కువ రేంజ్లో కావాలి అనుకుంటే కూడా Arbaz textiles ఉన్నాయి. సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా కూడా వర్క్ శారీస్లో కానీ, ఫ్యాన్సీ శారీస్లో కానీ, డైలీ వేరు, బెనారసి, సో అన్ని కలెక్షన్స్లో అయితే మీకు ఫెస్టివల్ స్టాక్ అయితే డైలీ వస్తూనే ఉంటుంది, ఈవెన్ దసరా వరకు కూడా. సో ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి Arbaz textiles. మనకి Secunderabad బ్రాంచ్లో ఉన్నాము. సో ఇక్కడ ఏంటంటే మీకు ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయన్నమాట. అంతా మీకు డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ పట్టు, catalogues items, daily wear sarees, pure bridal collections కావాలి అనుకున్నా అన్నీ మీకు బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. డిస్ప్లే ఉంటాయండి హ్యాపీగా. ఏంటంటే మీరు లోపల ఏం డిజైన్ ఉందో మాకు తెలియట్లేదే అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. అన్ని డిస్ప్లే ఐటమ్స్ ఉంటాయి. హ్యాపీగా మీకు నచ్చింది పర్చేస్ చేసుకోవచ్చు. వీడియోలో అయితే నేను జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపించాను. చూడండి, ఇట్లా డిస్ప్లే ఉంటాయి మొత్తం. పట్టు శారీస్ కూడా డిస్ప్లే పెట్టారండి. సో ఇంతకంటే కస్టమర్స్కి ఏం కావాలి? మంచి బెస్ట్ కలెక్షన్స్, ఈవెన్ పట్టు లంగాలు కావాలి అనుకున్న అన్నీ దొరికిపోతాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి నియర్ బై రైల్వే స్టేషన్ దగ్గరలో అతి తక్కువ ధరలో మీకు మంచి క్వాలిటీ అందించే షాప్ అండి Arbaz Textiles అనమాట. సో ఖచ్చితంగా ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. లేదు మీరు రాలేకపోతున్నాం అనుకుంటే ఆన్లైన్లో ఫెసిలిటీస్ కూడా అయితే అవైలబుల్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.